రేపు ఉదయం వరకు కూడా అప్రమత్తంగానే ఉండాలి అంటున్నారు. మోంతా తుఫాన్ ఎఫెక్ట్ తో ఇప్పటికే పలు జిల్లాల్లో జోరు వానలు పడుతున్నాయి. విజయవాడలో కూడా తుఫాన్ ఎఫెక్ట్ తో వర్షం కురుస్తోంది. వర్షానికి తోడు ఈదురుగాలులు కూడా వీస్తుండటంతో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేల కొరుగుతున్నాయి. మున్సిపల్ అధికారులతో కలిసి ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. పడిపోయిన చెట్లని, రహదారులకు అడ్డంగా నేల కొరిగిన వృక్షాలను తొలగిస్తూ ట్రాఫిక్ ని క్లియర్ చేస్తున్నారు. విజయవాడలో మోంతా ఎఫెక్ట్ పై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
మొంథా తుఫాను ముంచుకొస్తున్న నేపథ్యంలో ఇటు విజయవాడ పోలీసులు, ఇటు కార్పొరేషన్ అధికారులు యంత్రాంగం మొత్తం కదిలి ఎక్కడికక్కడ సంరక్షణ చర్యలు చేపట్టింది. ప్రస్తుతం విరిగిపడేటటువంటి చెట్లు, కూలిపోయేటటువంటి స్తంభాలు అంటే వాటిని తొలగించే పనులు అయితే నిమగ్నం. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇటు విజయవాడ నుంచి చెన్నై అలాగే వైజాగ్ వెళ్ళేటువంటి రహదారికి సమీపంలో భారీ వృక్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో అవి కూలిపోయేటటువంటి అవకాశం ఉన్న ఆ సమాచారం నుండి ప్రస్తుతం వాటిని మొత్తాన్ని కూడా కార్పొరేషన్ అధికారులు రంగంలో దిగి వాటిని తొలగిస్తూ ఉన్నారు. ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు, ఇటు విజయవాడ నగర పోలీసులు ఎప్పటికప్పుడు పరిస్థితిని మొత్తాన్ని కూడా సమీక్ష కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఏ క్షణంలో అయినా ఈదురుగాలతో కూడినటువంటి భారీ వర్షం కురుస్తున్న ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం పోలీసు యంత్రాంగం మొత్తం కూడా నగరంలో ఉన్నటువంటి నడి రోడ్లపైకి వచ్చి పరిస్థితిని మొత్తాన్ని కూడా సమీక్ష చేస్తున్నారు. ట్రాఫిక్ డైవర్షన్ చేయడంతో పాటుగా ఎక్కడైతే చెట్టు కొమ్మలు విరిగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయో ఆయా కొమ్మల మొత్తాన్ని కూడా తొలగించే ప్రయత్నం. ప్రస్తుతం సిఐ కూడా మనతో ఉన్నారు. సార్, ఏంటి ఒక్కసారిగా పోలీసు యంత్రాంగం మొత్తం రోడ్డుపైకి వచ్చేసింది, ఏంటి సార్, ఏ రకమైన సంరక్షణ చర్యలు చేపట్టారు?
మన గౌరవనీయులు రెస్పెక్టెడ్ సిపి సార్ ఆదేశాల మేరకు ఈ తుఫాన్ నేపథ్యంలో ఎటువంటి నష్టం కూడా సింగిల్ ఇన్సిడెంట్ కూడా జరగకుండా చేయాలని చెప్పి సిపి సారు నిన్నటి నుంచి కూడా అప్రమత్తమై మమ్మల్ని అందరూ కూడా అలర్ట్ చేశారు. దీని నిమిత్తంగా ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉన్నాయో ఆ హోర్డింగ్స్ ఏమైనా పడి కింద ఈ మెంతో తుఫాను 150 170 ఆ రేంజ్లో వస్తుందని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద ఎటువంటి నష్టం జరగకూడదని చెప్పి పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ఐడెంటిఫై చేశారు. అట్లానే ఎక్కడెక్కడైతే చెట్లు కొమ్మలు ఇరిగి పడే అవకాశాలు ఉన్నాయో వాటిని కూడా ఐడెంటిఫై చేసి వాటిని మున్సిపల్ అధికారులతో కలిసి సమన్వయంగా ఇద్దరం కలిసి ఐడెంటిఫై చేసి దాన్ని పట్టుకొని వాటిని బ్రాంచెస్ని కట్ చేసి దాన్ని చేయడం జరుగుతుంది. అట్లానే ఎక్కడైతే ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుందనే దాని మీద మనకి సపోజ్ మన ఆర్టీసీ ఇన్గేట్ దగ్గర ట్రాఫిక్ ఎప్పుడు కూడా అండర్ పాస్ దగ్గర లాగిన్ అవుతుంది చిన్న వర్షం వచ్చినా, దానికి సరిపడా ఒక క్రేన్ అరేంజ్ చేయటము, దాని తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రాగన్ లైట్లు క్యారీ చేయటము, రోప్స్ క్యారీ చేయటము, తర్వాత డైవర్షన్స్కి ఎక్కడైతే ఉన్నాయో పాయింట్స్ అన్నీ కూడా ఎక్కడైతే హోల్డ్ చేయాలో, ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ ఎక్కడైనా కానీ వాటర్ లాగిన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరిగి ఆగితే దాన్ని ఎక్కడి నుంచి ఆపాలి, అటు సైడు ఎనికేపాడు సైడ్ కానీ ఇటు కాజా టోల్ గేట్ సైడ్ కానీ.
సో ఇది ప్రస్తుతం ఇటు నగర పోలీసులతో పాటు ఇటు కార్పొరేషన్ అధికారులు మొత్తం కూడా యంత్రాంగం రోడ్డుపైకి వచ్చేసింది. ప్రస్తుతం ఇటు ట్రాఫిక్ పోలీసులు, లా అండ్ ఆర్డర్ పోలీసులు మొత్తం కూడా ఇక్కడికి చేరుకున్నారు. మొత్తం ఎక్కడెక్కడైతే చెట్లు కొమ్మలు విరిగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయో ఆయా ప్రాంతాల్లోకి ప్రస్తుతం క్రేన్లతో పాటు కార్పొరేషన్ అధికారులు మొత్తాన్ని కూడా తీసుకొని వచ్చి మొత్తం పరిస్థితిని మొత్తాన్ని కూడా మానిటర్ చేస్తున్నారు. ముఖ్యంగా చెట్లు విరిగిపోయేటటువంటి అవకాశాలు ఉన్నా, రహదారులపైన రోడ్లపై వాహనాలు అడ్డుపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయని భావించిన అధికారులు ప్రస్తుతం వాటిని మొత్తాన్ని కూడా తొలగిస్తున్నారు. మనం చూడొచ్చు, మన క్లియర్గా విజువల్స్లో కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం రహదారులకు సంబంధించి ఎక్కడా కూడా ఏ చిన్న ఇబ్బంది తలెత్తకూడదు, ఏ ప్రయాణికులు గాయాల పాలు కాకూడదు, ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదని భావించిన ప్రభుత్వం ప్రస్తుతం వీటిని మొత్తాన్ని కూడా తొలగించేందుకైతే రంగం సిద్ధం చేసింది. అందులో భాగంగానే మొత్తం ఎక్విప్మెంట్స్ మొత్తాన్ని కూడా తరలించి ఎప్పటికప్పుడు రోడ్లపైన వర్షం కారణంగా, ఈదురుగాల కారణంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకూడదని కూడా ఏర్పాట్లు అయితే చేస్తాను. కెమెరా పర్సన్ అశోక్తో వసంత్, TV9 Vijayawada.